Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం పేదలందరికీ ఇళ్ల పథకంలో భాగంగా మహిళల పేరు మీద గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు అయితే వీరికైతే పంపిణీ చేస్తుందండి. సో ఇప్పటి వరకు అప్లై చేసుకున్న తర్వాత ఎవరికైతే ఇళ్ల స్థలం రాలేదో, సో ఎవరికైతే అప్లై చేసుకుని కూడా నిరాశ చెందారో ఇలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరో అవకాశం అయితే ఇచ్చి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు అయితే ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేస్తుంది. ఇక్కడ ఎవరైతే ఈ ఇళ్ల స్థలం పొందుతారో అలాంటి వారందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు అయితే తీసుకొచ్చింది. అదేవిధంగా ఇళ్ల స్థలాలు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి ఎవరు అర్హులు, ఇలాంటి విషయాలన్నీ కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో చూస్తే చాలండి, యూట్యూబ్లో మరో వీడియో అయితే మీరైతే చూడాల్సిన పని అయితే లేదు. జియో నెంబర్ ట్వంటీ త్రీ ప్రకారం రాష్ట్రంలో హౌసింగ్ ఫర్ ఆల్ మహిళల పేరు మీద ఇళ్ల స్థలాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుందండి. జియో నెంబర్ ట్వంటీ త్రీ అనేది సో ఎవరైతే ఇళ్ల స్థలాలు ఇళ్ల స్థలాలకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వీరికి సంబంధించి జియో నెంబర్ ట్వంటీ త్రీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందండి. ఇందులో మార్గదర్శకాలు అయితే పొందుపరిచిందండి. ఈ యొక్క మార్గదర్శకాల అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేయబోతుందండి. అయితే ఈ యొక్క మార్గదర్శకాల ప్రకారం ఎవరు అప్లై చేసుకోవడానికి అర్హులు, ఎవరికి అసలు పంపిణీ చేస్తుంది అనే విషయాలు అయితే మీకైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ఈ వీడియో అయితే చేస్తానండి. పర్టికులర్గా ఇళ్ల స్థలాలు అనేది గత ప్రభుత్వంలో చాలా మంది అయితే ఇళ్ల స్థలాల లబ్ధిదారులకు సంబంధించి ఇళ్ల స్థలాలు అయితే కేటాయించడం జరిగిందండి. వాళ్ళందరూ కూడా ఇళ్ల స్థలాలు తీసుకున్నారు. అదేవిధంగా కొంతమంది కట్టుకున్నారు, మరి కొంతమంది కట్టుకోలేదు, మరి కొంతమంది ఏంటంటే ఆ ఇళ్ల స్థలాలు నచ్చక ప్రభుత్వానికి మళ్ళీ ఇచ్చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. అయితే ఇళ్ల స్థలాలు గతంలో మీకు ఇచ్చినప్పటికీ కూడా ఆ ఇళ్ల స్థలంలో ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయలేదు అంటే కనుక చేయలేదు, ఇచ్చినటువంటి ఇళ్ల స్థలం ఇచ్చినట్టుగానే ఉంది, లేదా ఇళ్ల స్థలం మీకు వచ్చింది కానీ మీకు చూపించలేదు, స్థలం అనేది కేటాయించలేదు అంటే కనుక సో వీరికైతే గుడ్ న్యూస్ అయితే ఉందండి. ఎందుకంటే సో ఒకవేళ కనుక ఇచ్చినటువంటి ఇళ్ల స్థలం మీకు నచ్చలేదు, ఎందుకంటే ఆ ఇళ్ల స్థలం మీకు దూరంగా కావచ్చు, నివాస యోగ్యంగా లేకపోయినా, అదేవిధంగా కొండ ప్రాంతాల్లో ఇచ్చిన మీకు నచ్చలేని ప్రదేశం మొత్తం మీద ఇళ్ల స్థలం ఉంటే కనుక ఆ యొక్క ఇళ్ల స్థలం మీరు ఒక రీజన్ ఏదైనా చెప్పి మళ్ళీ ప్రభుత్వానికి మళ్ళీ మీరు ఇచ్చేయచ్చండి. అంటే మీకు శాంక్షన్ అయినటువంటి ఇళ్ల స్థలం ఏదైతుందో మళ్ళీ మాకు ఇది వద్దు అని చెప్పేసి ఇచ్చేసినట్లయితే కనుక మళ్ళీ ప్రభుత్వం అది బ్యాక్ తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత మీకు ఇళ్ల స్థలం క్యాన్సిల్ చేస్తారు. క్యాన్సిల్ చేసి వేరొక ఇళ్ల స్థలం అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇళ్ల స్థలం ఏదైతుందో ఆ ఇళ్ల స్థలం మీరు పొందడానికి అయితే ఎలిజిబిలిటీ పొందుతారండి. సో గతంలో చూసుకుంటే కనుక ఇళ్ల స్థలాలు మహిళల పేరు మీద, పురుషుల పేరు మీద ఇలాగా శాంక్షన్ అయ్యింది. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం జియో నెంబర్ ట్వంటీ త్రీ ప్రకారం మార్గదర్శకాలు తీసుకొచ్చింది. ఈ మార్గదర్శకాల ప్రకారం చూస్తే కనుక ఇళ్ల ఇళ్ల స్థలాలు అనేది మహిళల పేరు మీద పంపిణీ చేస్తున్నారండి. మహిళలు మాత్రమే అప్లై చేసుకోవడానికి అర్హులు, పురుషుల పేరు మీద ఇళ్ల స్థలం ఇవ్వరు. అదేవిధంగా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి, కంపల్సరీ వైట్ రేషన్ కార్డు కలిగి ఉండాలండి. అదేవిధంగా మీ పేరు మీద అర్బన్ ప్రాపర్టీ హౌస్ ఏమైనా ఇల్లు కనుక ఇల్లు కానీ ఏదైనా ప్రాపర్టీ అంటే ఏదైనా స్థలం ఉన్నట్లయితే కనుక ఆ స్థలం కూడా గ్రామీణ ప్రాంతాల్లో అయితే కనుక ఐదు ఎకరాలు, పట్టణ ప్రాంతాల్లో అయితే కనుక రెండున్నర ఎకరాలు ఏమైనా స్థలం ఉన్నట్లయితే కనుక మీ పేరు మీద సో మీకైతే ఈ యొక్క ఇళ్ల స్థలం అనేది రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయదండి. అదేవిధంగా వ్యవసాయ భూమి ఉన్నా కూడా మీ పేరు మీద ఈ యొక్క ఇళ్ల స్థలాలు వ్యవసాయ భూమి అయితే కనుక వ్యవసాయ భూమి అయితే కనుక మాగానైతే కనుక రెండున్నర ఎకరాలు, మెట్ట అయితే కనుక ఐదు ఎకరాలు. సో ఈ రకంగా అయితే చూస్తారండి. మొత్తం మీద ఏదన్నా భూమి ఉన్నట్లయితే కనుక మీకైతే సో ఇక్కడ ఇళ్ల స్థలం పంపిణీ చేయరని చెప్పేసి వీళ్ళు అయితే చెప్తున్నారండి. ఈ తీసుకొచ్చినటువంటి జియో నెంబర్లు అయితే ఈ విధంగా ఉంది. అదేవిధంగా ఇళ్ల స్థలం ఇక్కడ మీకు పంపిణీ చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో సో అర్హులై మీరు ఉన్నారు కంపల్సరీ మీకు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలం పంపిణీ చేస్తారండి. పంపిణీ చేసిన తర్వాత ఆ యొక్క ఇళ్ల స్థలం అనేది రెండు సంవత్సరాల్లో మీరైతే కన్స్ట్రక్షన్ అయితే చేసుకోండి, మీరు చూపించాల్సి అయితే ఉంటుందండి ప్రభుత్వానికి. అంటే ఇక్కడ మీరు రెండు సంవత్సరాల్లో దాన్ని కన్స్ట్రక్షన్ చేసుకోండి, ఆ ఇంట్లో మీరు ఉండ ఉండాల్సి అయితే ఉంటుంది. అలా ఉంటే కనుక మీకైతే ఆ యొక్క ఇళ్ల స్థలం ఏదైతే ఉందో మీదైతే అవుతుందండి. ప్రభుత్వం మీకు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలం పైన పది సంవత్సరాల వరకు సర్వ హక్కులు కలిగి ఉంటుందండి. పది సంవత్సరాల వరకు ఆ యొక్క ఇళ్ల స్థలాన్ని మీరు అమ్మడం కానీ, ఇతరులకు ఇచ్చేయడం కానీ, లేదా ఎవరైనా తీసుకొచ్చి రెంట్కి పెట్టడం కానీ ఇలా అయితే చేయడానికి అయితే లేదండి. కంపల్సరీ మీరు కట్టుకున్నటువంటి ఇంట్లో మీరే ఉండాలి, ఎవరికి రెంట్కి ఇవ్వకూడదు. ఖచ్చితంగా చెకింగ్ వచ్చి చెకింగ్లు కూడా వచ్చినప్పుడు ఎవరైనా అధికారులు చూడడానికి వచ్చినప్పుడు కంపల్సరీ మీరు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారు మాత్రమే ఉండాల్సి అయితే ఉంటుందని కూడా ఇక్కడైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో కంపల్సరీ రెండు సంవత్సరాల్లో కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. కన్స్ట్రక్షన్ ఎవరైతే చేసుకుంటారో ఆ చేసుకున్న వారు ఎవరైతే ఓనర్స్ ఉంటారో ఓనర్స్ మాత్రమే ఉండాలి. పది సంవత్సరాల వరకు కూడా ప్రభుత్వం దానిపైన సర్వ హక్కులు కలిగి ఉంది. ఇది మట్టి గుర్తుపెట్టుకోండి. పది సంవత్సరాలు దాటిన తర్వాత మీరు ఏదైనా దాన్ని అమ్ముకోవాలనుకున్నా ఇంకేదైనా చెయ్యాలన్నా కూడా మీరు చేయగలుగుతారండి, లేదా మీరు ఏం చేయలేరండి పది సంవత్సరాల వరకు కూడా ప్రభుత్వం దానిపైన సర్వ హక్కులు కలిగి ఉందండి. ఇక అదేవిధంగా ఇళ్ల స్థలాలు మహిళల పేరు మీద ఇస్తారు. అదేవిధంగా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇళ్ల స్థలాలు పట్టణ ప్రాంతాల్లో, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఇళ్ల స్థలాలు కేటాయిస్తుందండి. ఒకవేళ కనుక మీకు మీ ఏరియాలో ఇళ్ల స్థలం కనుక మీకు దొరకలేదంటే కనుక మున్సిపాలిటీలో ఫర్ ఎగ్జాంపుల్ ఇళ్ల స్థలం లేదనుకోండి, సో అలాంటి అప్పుడు ఏం చేస్తారంటే మీకు అపార్ట్మెంట్లు టిడ్కో హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తారండి. కన్స్ట్రక్షన్ చేసి ఆ కన్స్ట్రక్షన్ చేసిన దాంట్లో ఒక హౌస్ అయితే కేటాయిస్తారండి. ఇది ఎవరికండి? పట్టణ ప్రాంతాల్లో మున్సిపాలిటీలు ఏవైతే ఉంటాయో పట్టణ ప్రాంతాల్లో మీకు ఇళ్ల స్థలం కనుక ఇళ్ల స్థలాలకి ఇవ్వడానికి ప్లేస్ లేకపోతే కనుక, స్థలం లేకపోతే కనుక టిడ్కో ఇళ్ళ కింద కన్స్ట్రక్షన్ చేసి రాష్ట్ర ప్రభుత్వం మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. లేదంటే కనుక గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి ఇళ్ల స్థలం దొరికినట్లయితే కనుక సో అలాంటి చోట అన్ని చోట్ల వారందరికీ కూడా గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు యథావిధిగా అయితే ఇళ్ల స్థలం ఉన్న చోట అన్ని చోట్ల కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇళ్ల స్థలం అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా కూడా ఈ జీవో నెంబర్ ట్వంటీ త్రీలో పొందుపరిచారండి, గుర్తుపెట్టుకోవాలండి. ఈ విధంగా కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఇళ్ల స్థలం ఉంటే పంపిణీ చేసేస్తారు, లేని పక్షంలో ఇల్లు హౌస్ కన్స్ట్రక్షన్ చేసి అయితే ఇస్తారండి. లేదంటే కనుక ఇళ్ల స్థలం తీసుకున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ లోన్ ప్రొవైడ్ చేస్తుందండి. ఆ లోన్ తీసుకుని మీరైతే కట్టుకోవచ్చు. ఇప్పుడు రీసెంట్గా చూస్తే కనుక వచ్చే ఆగస్టు నెలలో మూడు లక్షల ఇల్లు పంపిణీ చేయబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఈ మూడు లక్షల ఇల్లు అనేది ఎవరికండి? సో ఆల్రెడీ గత ప్రభుత్వం ఎవరైతే ఇళ్ల స్థలాలు పొందుతున్నారో సో వీరందరికీ సంబంధించి ఎవరైతే సగంలో కన్స్ట్రక్షన్ చేసుకుని ఆపేశారో వారికి అప్పుడు లక్ష ఎనభై వేలు అనేది లోన్ అయితే ఇచ్చారండి. ఆ డబ్బులు సరిపోక కన్స్ట్రక్షన్ అనేది సరిగ్గా చేసుకోలేదు. సో అంటే సరిపోక సగంలో కూడా ఆపేశారు. ఇప్పుడు అలాంటి వాళ్ళందరికీ కూడా ఎస్సీ బీసీలకి అయితే కనుక యాభై వేలు, ఎస్టీలకి అయితే కనుక డెబ్బై ఐదు వేలు, కొండ ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో, గిరిజనులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా లక్ష రూపాయల వరకు వారికి అదనంగా అయితే డబ్బులు అయితే ఎక్స్ట్రా అయితే ఇచ్చిందండి ప్రభుత్వం. సో ఈ డబ్బులతో వీరేంటంటే ఈ కన్స్ట్రక్షన్ ఏదైతే వాళ్ళు సగంలో ఆపేసిన ఇల్లు ఉందో ఆ ఇల్లుని కన్స్ట్రక్షన్ చేశారండి. చేసి అలాంటి ఇళ్ళన్నీ కూడా ఇప్పుడు రెండు లక్షల యాభై వేలు పైగా ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయి ఇక మిగతా ఇల్లు కూడా కంప్లీట్ అవుతున్నాయి. మొత్తం మీద ఒక మూడు లక్షల ఇల్లు అనేది వచ్చే శ్రావణ మాసం అంటే ఆగస్టు నెలకు సంబంధించి అయితే ఒక తేదీని ప్రకటించి ఆ తేదీని వాళ్ళందరికీ కూడా గృహప్రవేశాలు ఈ యొక్క ఇల్లు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇళ్ల పంపిణీ కార్యక్రమం కూడా చేస్తుంది. అదేవిధంగా అప్లై చేసుకోవడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే అవకాశం కల్పిస్తుందండి. అప్లై చేసుకోవడానికి అవకాశం త్వరలో కల్పిస్తుంది. సో అప్లై చేసుకునేవారు కంపల్సరీగా గత ప్రభుత్వంలో ఎటువంటి ఇళ్ల స్థలం కానీ అదేవిధంగా లోన్ కానీ పొంది ఉండకూడదండి. ఇలా పొంది ఉన్నట్లయితే కనుక మీకైతే ఈ యొక్క ఇళ్ల స్థలం అయితే రాదండి. గుర్తుపెట్టుకోవాలి తప్పకుండా. గత ప్రభుత్వం ఇళ్ల స్థలం కావచ్చు, ప్రభుత్వం నుంచి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి లోన్స్ కావచ్చు, ఇవేం కూడా గత ప్రభుత్వంలో మీరైతే తీసుకుని అయితే ఉండకూడదండి. ఇవేమన్నా తీసుకున్నట్లయితే ఉంటే ఉన్నట్లయితే కనుక మీకైతే రాదండి. ఒకవేళ కనుక మీరు ఇచ్చేయాలనుకుంటున్నారు, ఇచ్చేయాలనుకుంటున్నప్పుడు మీరు కంపల్సరీ మీ యొక్క ఇళ్ల స్థలం ఏదైతే ఉందో దాన్ని క్యాన్సిల్ చేయించుకోవాలండి. సో మీ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఇక్కడ విఆర్ఓ లాగిన్స్ నుంచి మళ్ళీ డైరెక్ట్ ఎంఆర్ఓ లాగిన్స్కి వెళ్ళాలండి. ఎంఆర్ఓ గారు, దాని తర్వాత కలెక్టర్ అక్కడ దాకా వెళ్ళి మీ యొక్క ఇళ్ల స్థలాన్ని కూడా క్యాన్సిల్ అవుతాయండి. క్యాన్సిల్ అయిన తర్వాత మళ్ళీ అప్పుడు న్యూగా అప్లై చేసుకోవడానికి మీకు తర్వాత అవకాశం వస్తుంది. కానీ సో ఇచ్చినటువంటి ఇళ్ల స్థలం ఏదైతుందో దాన్ని అయితే ముందుగా మీరైతే క్యాన్సిల్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మ్యాక్సిమం ఏంటంటే ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేయాలని చూస్తుంది. దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ కూడా త్వరలో స్టార్ట్ చేయబోతుంది. త్వరలో అంటే మనకి ఈ యొక్క ఆగస్టులో ఈ యొక్క ఇళ్ల స్థలాలు ఏదైతే ఇల్లు ఉన్నాయో మూడు లక్షల ఇల్లు పంపిణీ చేసిన తర్వాత వచ్చే నెలకి సంబంధించి మనకి దీనికి సంబంధించి డేట్ అయితే ప్రకటించే అవకాశం అయితే ఉందండి. అదేవిధంగా ఈ నెల ఇరవై నాలుగో తేదీన కేబినెట్ భేటీ కూడా కాబోతున్నారని ఇందులో ఏమైనా చర్చిస్తే చర్చించే అవకాశం అయితే ఉంది. సో దీంట్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకి ఏమైనా చెప్పే అవకాశం గుడ్ న్యూస్ చెప్పే అవకాశం కూడా ఉంటుందండి ఈ యొక్క ఇళ్ల స్థలాలకు సంబంధించి.
లేని పక్షంలో మనం అయితే వెయిట్ చేయాల్సి ఉంది. అదేవిధంగా ఇళ్ల స్థలాలకు అప్లై చేసుకోవడానికి మీకు బేసిక్గా ఉండవలసింది ఏంటండి, రేషన్ కార్డు అయితే ఉండాలండి. దీంతో పాటే మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు ఉండాలి. పట్టణ ప్రాంతాలు అయితే కనుక మీ మంత్లీ ఎర్నింగ్ అయితే కనుక మంత్లీ జీతం అయితే కనుక పట్టణ ప్రాంతాలు అయితే కనుక పన్నెండు వేలు లోపు ఉండాలి. ఇక అదేవిధంగా ఇక అర్బన్ అంటే పట్టణ ప్రాంతాలు అయితే కనుక పన్నెండు వేలు లోపు ఉండాలి. అదేవిధంగా విలేజ్లో అయితే కనుక పదివేల లోపు మీ యొక్క ఇన్కమ్ అనేది ఉండాలండి. ఈ విధంగా మొత్తం మీద మూడు లక్షల కన్నా తక్కువ, విలేజ్లో అయితే కనుక రెండు లక్షల యాభై వేల కన్నా తక్కువ మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. తప్పకుండా ఈ రూల్స్ అన్ని కూడా చెక్ చేస్తారు. దీంతో పాటు వైట్ రేషన్ కార్డు అయితే ఉండాలండి. దీంతో పాటు caste income date of birth certificates, అదేవిధంగా సో మీకు సంబంధించినటువంటి ఒక బ్యాంక్ అకౌంట్ కూడా రెడీ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే లోన్స్ అప్లై చేసేటప్పుడు దాంట్లో అయితే మీకు డబ్బులు వేస్తారు. ఇదే విధంగా అప్లై చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత మీరైతే అప్లై వాళ్ళ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. వాళ్ళే మీకు ఈ యొక్క ఇళ్ల స్థలానికి మీకు ఇవ్వాలా వద్దా అని చెప్పేసి సర్వే చేసి ప్రభుత్వం దగ్గర మీ మీ యొక్క డేటా అయితే ఉంచుతారండి. మీకు ఎలిజిబిలిటీ ఎవరికైతే ఉంటుందో వారికి ఈ యొక్క ఇళ్ల స్థలాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ రకంగా రాష్ట్రంలో త్వరలో అయితే ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఈ యొక్క ఇళ్ల స్థలాలకు సంబంధించి వచ్చినటువంటి G O number twenty G O number G O ఏదైతే ఉందో జీవో నెంబర్ ట్వంటీ త్రీలో ఈ విషయాలన్నీ కూడా పొందుపరచడం జరిగిందండి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చింది నేనైతే చెప్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.